హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకి ఒక స్పెషల్ కలెక్షన్. సో ఆ కలెక్షన్ ఏంటో చూసే ముందు మనమైతే ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్. సో మన షాప్ వచ్చేసి ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. ఈ రోజు మండే స్పెషల్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ రోజు మంచి ఆఫర్ కలెక్షన్ అయితే మీ ముందు తీసుకొస్తున్నాను. కాటన్లో అయితే సూపర్ ఆఫర్ ఉంది. అట్లాగే నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ ఐటమ్స్ మీ బడ్జెట్లో చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఈరోజు మంచి మంచి ఐటమ్స్ అయితే మీ ముందు తీసుకొస్తున్నా. సో అస్సలు లేట్ చేయకుండా మనం అయితే వీడియోకి వెళ్ళి ఆ మోడల్స్ అయితే సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇదే యాజ్ the same item మనం 705 రూపాయలు అమ్మాం. సో చాలా బాగుంటుంది, అది కొంచెం హెవీ ఉంటుంది. సో దీంట్లో మీకోసం స్పెషల్గా రెడీ చేపించేశాను. Super item, don't miss it. So రీసెలర్స్కి ఒక మంచి సూపర్ కలెక్షన్ ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. చూడండి, పట్టు బార్డర్ అనమాట. కంప్లీట్గా శారీ అంతా కూడా పట్టు బార్డర్ వస్తుంది. సో దీని బ్లౌజ్ అయితే మామూలుగా ఉండదండి, చాలా హై క్వాలిటీ, ఎస్పెషల్లీ మంచి స్పెషల్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకు అందిస్తున్న ఒక సూపర్ ప్రైస్. చూడండి బ్లౌజ్, సో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్, ఆరు రంగుల మ్యాచింగ్ కూడా అదిరిపోయింది. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న beautiful price. First colours matching చూడండి, మస్తు కలర్స్ మ్యాచింగ్, చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ వచ్చేసరికి జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్ అండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నా 325, అంటే 15 ఆఫర్ ఉందా? సో జస్ట్ 315 రూపాయలు మాత్రమే. సో చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 315 రూపాయలు మాత్రమే. సో బ్లౌజ్ కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో నేను మీకు అందిస్తున్న ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద మండే స్పెషల్ ఆఫర్ కేవలం 315 రూపాయలు మాత్రమే. మంచి heavy digital blouse, digital sari. So చూసారు కదా, నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం. మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నారా, కొత్త కొత్త అప్డేట్స్ కోసం, కొత్త మోడల్స్, వెరైటీస్ కోసం వెతుకుతున్నారా? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో నెక్స్ట్ చాలా మంది అడుగుతారన్న, మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ డీసెంట్ కలర్స్ అడుగుతారన్న, కొంచెం ఇంగ్లీష్ కలర్స్ అడుగుతారు, ఫ్యాన్సీ కలర్స్ అడుగుతారన్న. సో మీలాంటి వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన కలెక్షన్ అనమాట. సో దీంట్లో రెడ్లు, పింక్లు, మెరూన్లు ఇలాంటి రెగ్యులర్ కలర్స్ అసలు రానే రావు. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మొత్తం కంప్లీట్గా సాటిన్ బార్డర్ వస్తుంది. ఓపెన్ చేస్తా చూడండి, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు ఒక మంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తాను. సో శారీ మొత్తం చూసారు కదా, వెన్న పూసలా జారిపోతూ ఉంటుంది. సో పళ్ళు పార్ట్ అనమాట. సో చూడండి, ఇది పళ్ళు పార్ట్. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. బార్డర్ వస్తే కంప్లీట్ సాటిన్ బార్డర్, శారీ అంతా కూడా సిల్వర్ స్పెషల్ లైన్స్, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్. సో ఈ అద్భుతమైన ఐటమ్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో ఉంటుందండి. అబ్బబ్బబ్బ, కలర్స్ మ్యాచింగ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూసే ముందు బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ చూసారు కదా బ్లౌజ్. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ఒక సూపర్ ప్రైస్ జస్ట్ ₹359 మాత్రమే. కేవలం ₹359 మాత్రమే. చెప్పే కదా, ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో చూడండి, రెగ్యులర్ కలర్స్ ఎక్కడా కనపడవు, అన్ని కొత్త కలర్స్ కాంబినేషన్స్ అనమాట. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ₹359 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, మొత్తం కూడా ఇంగ్లీష్ కలర్స్ మ్యాచింగ్. తొందరగా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ మాత్రం కిరాక్ ఉంటుంది అనమాట. సో మీకు రెగ్యులర్ మ్యాచింగ్ తో సంబంధం లేకుండా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు చాలా మంది కస్టమర్స్. సో చాలా మంది కస్టమర్స్ దగ్గరికి వచ్చి కూడా చాలా మంది చెప్తూ ఉంటారు, మా కొంచెం కలర్స్ ఫ్యాన్సీగా కావాలండి, రెడ్ పింక్లు రెగ్యులర్ గా ఉన్నాయండి అంటారు. సో ఇలాంటి వాళ్ళ కోసం, కొత్త కలర్స్ మ్యాచింగ్ కోరుకునే వాళ్ళ కోసం, కొత్త ధనం కోరుకునే వాళ్ళ కోసం ఈ స్పెషల్ మ్యాచింగ్ ₹359 మాత్రమే. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. Don't miss it, ఓకేనా? సో నెక్స్ట్ మరొక మోడల్ రెడీ. మీకు 339లో అవైలబుల్ గా ఉంది. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ స్పెషాలిటీ ఏంటి? సో ఈ ఐటమ్ రియల్ గానే స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి స్వీట్ సిల్క్ అనమాట. మార్ష్ మల్లోలో, హెవీ మార్ష్ మల్లోలో డిజిటల్ ఫ్లవర్స్, హెవీ మార్ష్ మెల్లో బార్డర్ చూడండి. కంప్లీట్గా హెవీ జెరీ జకార్డ్ బార్డర్, మొత్తం డిజిటల్ ఫ్లవర్స్, సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి హెవీ బ్రాండ్ నుంచి మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ కూడా. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ ఐటమ్ అండి. చూడండి, పళ్ళు కానీ ఫ్లవర్ మ్యాచింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో పళ్ళు చూసారు కదా, కంప్లీట్గా ఇక్కత్ పోచంపల్లి పళ్ళు ఇచ్చాడు. ఒకసారి మనం బ్లౌజ్ చూద్దాము, తర్వాత శారీ డిజైన్ కూడా చూద్దాము. సో ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం ఎప్పుడు మన స్టోర్ అయితే విజిట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్ వస్తాయి. బ్లౌజ్ సో కంప్లీట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. సో మరి ఒకసారి మనం శారీ మ్యాచింగ్ చూద్దాం నిదానంగా, ఎలా ఉంది ఏంటి మోడల్ అనేది. సో చూడండి, శారీ మ్యాచింగ్ కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుంది అనమాట. ఫ్లవర్ మ్యాచింగ్స్ కానీ, డిజైన్స్ కానీ, బార్డర్ కానీ. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంది. స్వీట్ సిల్క్ జస్ట్ ₹339 మాత్రమే. సో మంచి వెరైటీస్ కోసం ఎప్పుడు మా స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీసే కాకుండా అందరికన్నా ముందుగా తక్కువ ధరలు కూడా. సో ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹339 మాత్రమే. ఇది మాత్రం కిరాకు ఉంటుంది ఐటమ్. సో యాక్చువల్గా మీరు ఎక్కడైనా మార్చ్మెల్లో కొనాలంటే ఈజీగా 400లోనే ఉంటుంది హెవీ కొనాలంటే. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹339 మాత్రమే, ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో. So don't miss it. Next మరొక మోడల్ సూపర్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ పోచంపల్లి పట్టులో లేటెస్ట్ వెరైటీ అప్డేట్ ఏముంది? సో చాలా అప్డేట్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు చూస్తున్నారు జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇంకా ఎక్కువ మోడల్స్, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. లేడీస్ సంబంధించిన ప్రతి item, tops, leggings, jeans, inner wears, two piece sets, three piece sets, లంగాలు, జాకెట్లు, falls, linings, so towels, next లుంగీలు, next నైటీల్లో రకరకాల వెరైటీస్, జాకెట్లో రకరకాల varieties, catalogues, daily wear saris, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా విజిట్ చేయండి. చూడండి పళ్ళు, సో మొత్తం కూడా టోటల్లీ స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇక్కత్ పోచంపల్లి డిజైన్లో ఇది ఒక కొత్త మోడల్ అప్డేట్ అనమాట. చూడండి, డిజైన్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్లో ఇస్తానండి. ఖచ్చితంగా ఒక మంచి లాభానికి అమ్ముకునే దాంట్లో ఇది ఒక మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ బ్లౌజ్. సో ఖచ్చితంగా మంచి లాభానికి అమ్ముకోండి, ఎందుకంటే ఐటమ్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈరోజు నేను మీకు ఇస్తున్న ఒక beautiful special price just ₹369 మాత్రమే. సో నెక్స్ట్ మరొక ₹379 పడుతుందండి. జస్ట్ ₹379 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, మొత్తం కూడా ఎనిమిది రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఎనిమిది రంగులు కూడా సూపర్గా ఉంటుంది ఈ ఐటెంలో వచ్చేసరికి. సో రీసెల్లర్స్కి ఈ ఐటమ్ కొంచెం పట్టు ఫినిషింగ్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలాంటి ఐటెంలో మీరు ఎక్కువ లాభం ఖచ్చితంగా సంపాదిస్తారు, ఎందుకంటే ఇది ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, పట్టు లుక్ ఉంటుంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹379 మాత్రమే. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి ఇలాంటి మోడల్స్ కోసం, ఇలాంటి వెరైటీస్ కోసం. నెక్స్ట్ చూడండి, దీంట్లో మొత్తం మనం ఆరు రంగులు చూసాం, ఎనిమిది రంగులు కాంబినేషన్ అని చెప్పాం కదా. Next colours combinations. So మస్తు ఐటమ్ అండి. So don't miss it. మంచి పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. 1, 2, 3, 4, 5, 6, 7 వచ్చినాయి. ఎనిమిది రంగుల మ్యాచింగ్ వస్తుందండి. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో చాలా బాగుంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹379 మాత్రమే. సో చూసాక కలర్ మ్యాచింగ్. ఈ రోజు చెప్పే కదా వీడియో ఎండింగ్ లో ఒక మస్తు స్పెషల్ ఆఫర్ ఉందని, కాటన్ స్పెషల్ ఆఫర్ ఉందని. సో ఆఫర్ చూసే ముందు ఒక పట్టు స్పెషల్ ఐటమ్ ఉంది, అదే ఒక స్పెషల్ కలెక్షన్ అండి. సో చూడండి, శారీ మొత్తం కూడా హెవీ వస్తుంది అనమాట. So cut work, cut work, stone work. So కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది ఐటమ్ మాత్రం. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. పార్టీ వేర్ స్టైల్ వస్తుంది ఐటము. సో పళ్ళు మొత్తం కూడా, పళ్ళు అంతా కూడా కంప్లీట్గా హెవీ వస్తుంది. సో శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా కంప్లీట్గా డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా స్టోన్ వర్క్ వస్తుంది. సో కంప్లీట్ లైట్ వెయిట్లో చాలా అంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ వచ్చేసరికి. సో ఇలాంటి ఐటమ్స్, ఇలా పోచంపల్లి స్టైల్స్, ఇక్కత్ స్టైల్స్, అన్నిట్లో మళ్ళీ కట్టు బార్డర్, స్టోన్ వర్క్. సో ఇలాంటి ఐటమ్స్ మీరు ఖచ్చితంగా మార్కెట్లో కొనాలనుకుంటే చాలా ఉంటుంది. రిటైల్లో 2000 దాకా. సో హోల్సేల్లో కొనాలన్నా కూడా ఈజీగా 800, 900 ఉంటుంది. సో ఈ రోజు నేను ఇస్తున్న మీకు ఆఫర్ ప్రైస్. సో అంతేకాదు, బ్లౌజ్ కూడా ఒక మంచి స్పెషల్ బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇస్తున్నాను. దీనికి వచ్చేసరికి చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో ఒక స్పెషల్ బ్లౌజ్ ఇస్తున్నాను. కంప్లీట్గా contrast stone work. So just ఆరు రంగుల మ్యాచింగ్ అండి. ఆరు రంగుల మ్యాచింగ్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹599 మాత్రమే. కేవలం ₹599 మాత్రమే. ఈ స్పెషల్ లక్కీ ఛాన్స్ మాత్రం వదులుకోవద్దు. సో రీసెలర్స్కి, బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి మంచి ఆఫర్స్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. సో 365 డేస్ మంచి మంచి వెరైటీస్, మంచి మంచి మోడల్స్ మన దగ్గర రెడీగా ఉంటాయి. సో తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. చూడండి, జస్ట్ ₹599 మాత్రమే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్. సో మరొక చెప్పా కదా ఈరోజు వీడియోలో ఎండింగ్లో కాటన్ స్పెషల్ ఉంటుందని. సో ఆ కాటన్ స్పెషల్ ఏంటో.
సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మీరు చూస్తున్నారు పళ్ళు. సో యాక్చువల్గా బాతిక్ కాటన్, బాతిక్ కాటన్ అంటే చాలా హెవీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. కంప్లీట్గా శారీ అంతా కూడా కంప్లీట్గా బార్డర్ అంతా కూడా కంప్లీట్గా కాంట్రాస్ట్ స్టైల్ ఉంటుంది. బాతిక్ స్పెషల్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మొత్తం ఆరు రంగుల మ్యాచింగ్ వస్తుంది. సో చూడండి, మొత్తం కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఐదు రంగుల మ్యాచింగ్ అయితే వస్తుంది. చూడండి, గ్రేకి ఆరెంజ్, నెక్స్ట్ నావీ బ్లూకి గ్రీను, చిలకపచ్చ green, so next maroon red. So చూడండి, జస్ట్ ఐదు రంగుల కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. Don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం బాతిక్ స్పెషల్ కాటన్ ఉంటుంది. పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ హెవీ ఉంటుంది, బోర్డర్ అంతా కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఐదు రంగులు కూడా కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త కాన్సెప్ట్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹299 మాత్రమే. సో ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ మెయింటైన్ చేయండి, మీ స్టాక్లో కలుపుకోండి, సూపర్గా లాభాలు తీసుకోవచ్చు. ఇది మంచి బ్యూటిఫుల్ కలెక్షన్. బాతిక్ స్పెషల్ అంటే మీ అందరికీ తెలుసు, బయట చాలా హై ప్రైస్ ఉంటుంది. ఈ రోజు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹299 మాత్రమే. సో ఇలాంటి అద్భుతాల కోసం ఖచ్చితంగా మన సబ్జెక్ట్, మన చూస్తున్న స్టోర్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈ రోజు కాటన్ లో ఒక స్పెషల్ ఆఫర్ ఉందని చెప్పా కదా, ఆ ఐటమ్ ఏంటో చూసారు. కాటన్, సో కంప్లీట్ గా 100% కాటన్ అండి, నో డౌట్. ఎనీ డౌట్స్ ఉన్నా కూడా మీరు మెసేజ్ చేయండి. 100% ప్యూర్ ఒరిజినల్ కాటన్. చూడండి, కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ప్యాంట్ వస్తుంది అనమాట. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను మీకు వచ్చేసరికి జస్ట్ ₹185 మాత్రమే. రచ్చ రచ్చ ఉంటుందండి ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. The best item అనమాట. ఈ ప్రైస్ లో మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్ లో మీషోలో చాలా మంది కస్టమర్స్ కూడా పెట్టారు, అన్న 599 అమ్ముతున్నారు, చాలా హ్యాపీగా ఉందన్న, ఈ ప్రైస్ మాకు ఇచ్చావు, మేము మాత్రం మంచి లాభానికే అమ్ముకున్నాము అని. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మదర్స్ డే సందర్భంగా ₹185 మాత్రమే. సో చూడండి, దీంట్లో వచ్చేసరికి ఇది ఏంది సేమ్ కలర్, ఎన్ని సేమ్ కలర్ ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవి కాంబోస్ అంటారు. అంటే M, L, XL, double XL. ఒక ప్యాకెట్లో వచ్చేసరికి ఎం టు డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇట్లా సెట్ వైజే తీసుకోవాలండి. మళ్ళీ అన్ని డిజైన్స్ కలిపి ఎక్స్ఎల్ ఇస్తారా, అన్ని డిజైన్స్ కలిపి ఎమ్ములు ఇస్తారా, దయచేసి అలా అడగద్దు. ఇవన్నీ కూడా ఎం టు డబల్ ఎక్స్ఎల్ వస్తాయి అనమాట. సో ఫస్ట్ డిజైన్, సో చూసారు కదా, ₹185 మాత్రమే. సో సెకండ్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో చాలా మంది కస్టమర్స్ ఈ ఐటమ్ మనం వేరే ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు చాలా మంది మిస్ అయ్యారు, చాలా మంది ఆర్డర్స్ పెట్టారు. మనం అయితే స్టాక్ లేదు లేదు అని చెప్పాం. ఈ రోజు రీస్టాక్ అయింది చూడండి. నెక్స్ట్ ఐటమ్, సో సూపర్గా ఉంటుందండి, పక్కా 100% ఒరిజినల్ ఐటమ్. సో చూడండి, ఎదురు ఫ్రంట్ డిజైన్ మారుతుంది, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. ప్యాంట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి ఐటమ్స్ కోసం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం మీకు ఒకే ఒక option, the best option, Surat Bombay discount store, Guntur city market. తప్పకుండా షాప్ విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. చూడండి, M, L, XL, double XL, ఓకేనా? నెక్స్ట్ దీంట్లో మరొక డిజైన్ చూద్దాం. దీంట్లో ఇంతకుముందు ఎల్లో వచ్చింది, చాలా మంది నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అడిగారు. సో ఇప్పుడు పింక్ రీస్టాక్ అయింది. ఫస్ట్ ఇది మూడోసారి అనుకుంటా రావడం. ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఎల్లో పింక్ రెండు వచ్చింది. సో చూడండి, నెక్స్ట్ డిజైన్ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అండి. సూపర్గా ఉంటాయండి ఐటమ్స్. సో మళ్ళీ చెప్తున్నాను, ఒక సెట్ అయితే పార్సిల్ చేయమండి. మినిమం రెండు సెట్లు పైన అయితేనే పార్సిల్ చేస్తాం. సో చాలా మంది ఒక సెట్, ఒక సెట్, ఒక సెట్ అని ఇసికిచ్చేస్తున్నారు. కానీ మనం అనకూడదు. ఒక సెట్ బుక్ చేసిన వాళ్ళు మళ్ళీ తర్వాత ఐదు సెట్లు, 10 సెట్లు బుక్ చేశారు. కానీ ఒక సెట్ బుక్ చేసేంత టైం లేదు, కొంచెం బిజీగా ఉంది, అర్థం చేసుకోండి. మినిమం రెండు రెండు సెట్లు, మూడు సెట్లు అయితే మాత్రం పార్సిల్ చేయగలుగుతారు. సో నమ్మకం పెట్టుకోండి, ఈ ఐటమ్ మాత్రం కిరాకు ఉంటుంది, నో డౌట్. దీంట్లో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మినిమం 5 to 10 sets me budget ప్రకారం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సో చూడండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యాంట్ అనమాట. సో ప్రతి డిజైన్ చూడండి, ప్యూర్ కలంకారీ డిజైన్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. M, L, XL, double XL, ప్రతి దాంట్లో కూడా M to double XL available ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. So next design button style వచ్చింది. సో ప్రతి దాంట్లో కూడా సేమ్ సైజెస్ అవైలబుల్. చూడండి, లెంత్ కూడా చూడండి, టాప్ లెంత్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో the biggest లాభం తీసుకొచ్చే ఐటెంలో ఇదొకటి అని మనం మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఖచ్చితంగా చెప్తాను, the biggest లాభం తీసుకొచ్చే దాంట్లో ఇది ఒక సూపర్ బెస్ట్ ఐటమ్. సో మీరు చూస్తున్నారు సూరత్ బాంబే షాప్ నుంచి మదర్స్ డే స్పెషల్ ఆఫర్ కింద. సో ఈ వీడియో నాకు తెలిసి సండే రిలీజ్ అవుతుంది. కానీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. సండే షాప్ క్లోజ్లో ఉంటుంది. సండే షాపు క్లోజ్లో ఉంటుంది, ఓపెన్ ఉండదు. మీ ఆర్డర్స్ మండే చూస్తాము. మండే చూసి మీకు బిల్ అనేది ఫార్వర్డ్ చేస్తాం. సండే మీరు చూసిన తర్వాత జస్ట్ మీకు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి, కానీ ఫోన్లు మాత్రం చేయొద్దు. మండే చేయండి కావాలంటే. సండే దొరికేది ఒక పూట, ఒక రోజు రెస్ట్ ఉంటుంది. సో ఆ రోజు మాత్రం దయచేసి ఫోన్లో విసిగించొద్దు, అర్థం చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా అంతే, M, L, XL, double XL. చూసారు కదా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. మరొక నెక్స్ట్ డిజైన్ అనమాట. సో చాలా డిజైన్స్ అయితే ఈ రోజు రీస్టాక్ అయిపోయినాయి. సో మీకోసం ఈ రోజు స్పెషల్ మదర్స్ డే సందర్భంగా, సో కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మదర్స్ డే సెలబ్రేషన్స్ మాత్రం ఖచ్చితంగా చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. సో చాలామంది, కొంతమంది కామెంట్స్ కూడా పెడుతుంటారు, మదర్స్ డే రోజు మాత్రమే ప్రేమిస్తారా, మిగతా రోజుల్లో ప్రేమించరా అని అట్లా కూడా పెడుతుంటారు. సో అట్లా ఏం లేదండి. మదర్స్ డే ప్రతిరోజు కూడా మనం చక్కగా ప్రేమించవచ్చు. సో మనం ఎంత చెడు చేసినా, ఏది చేసినా కానీ మనస్ఫూర్తిగా మనం బాగుండాలని కోరుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ మదర్. సో వాళ్ళకి మాత్రం రేపు మీరు ఒకవేళ మీరు మీ మదర్తో ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉండి అట్లా మాట్లాడలేక, అట్లా ఏమైనా ఇబ్బంది పడతా, అట్లా ఏమైనా ఉంటే మాత్రం రేపటి రోజున మదర్స్ డే రోజున ఖచ్చితంగా వాళ్ళతో వెళ్ళి మాట్లాడండి. ఖచ్చితంగా దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవ్వండి. సో మదర్స్ డే సందర్భంగా ఎవరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్, ఏమైనా ఇబ్బందులు ఉంటే సరి చేసుకోండి. చక్కగా మదర్స్ డే మాత్రం చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో చెప్పే కదా, మదర్స్ డే సందర్భంగా మీకు ఇస్తున్న జస్ట్ ₹185 మాత్రమే. ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. సో చూడండి, ఎం టూ డబల్ ఎక్స్ వస్తుంది. ప్రతి దాంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, వెయిట్ చేయండి. మరొక డిజైన్. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం అన్ని కూడా స్పెషల్ ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్, కలంకారీ డిజైన్స్, అన్ని కూడా స్పెషల్ డిజైన్స్ అయితే ఈ రోజు అయితే సూపర్గా రీస్టాక్ అయిపోయినాయి.
జస్ట్ ₹185 మాత్రమే. ఈ రోజు మదర్స్ డే సందర్భంగా నేను మీకు ఇస్తున్న గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. సో మరి ఇలాంటి కొత్త డిజైన్స్, కొత్త అప్డేట్స్ మీరు డైలీ చూడాలనుకుంటే, వావ్, ఇందాక మీకు పింక్ వచ్చింది, ఎల్లో కూడా వచ్చేసింది ఈసారి. సో ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు డైలీ వీడియో రూపంలో చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి అనమాట. సో చూడండి, ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో మీరు అనేక షాపుల్లో వెళ్తుంటారు, కొంటుంటారు, అనేక వీడియోస్లో కూడా చూసి ఆన్లైన్లో పర్చేస్ చేస్తుంటారు. కానీ తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ డిజైన్స్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుందన్నమాట. ప్యాంటు ప్రతి దాంట్లో కూడా M to XXL వస్తుందండి, అర్థం చేసుకోండి. మళ్ళీ అన్ని XL ఇస్తారా, అన్ని XXL ఇస్తారా అని దయచేసి కామెంట్లు చేయొద్దు, అడగద్దు. అడిగినా వాళ్ళకి ఏ రెస్పాండ్ అవ్వవు. సెట్ వైజ్గా తీసుకోవాలి. ప్రతి సెట్లో M to XXL ఉంటుంది. చూడండి, M, L, XL, XXL ఒక సెట్లో ఎలా ఉంటుంది, ఇట్లా సెట్ వైజే తీసుకోవాలి. వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. మిగిలిన వాళ్ళు చక్కగా చూసి ఎంజాయ్ చేసేసేయండి మన వీడియోని. ఓకేనా? చూసారా? నెక్స్ట్ డిజైన్. సో మరొక సూపర్ డిజైన్ ఉంది, కలంకారీ స్పెషల్ డిజైన్. సో ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడైతే ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిపోయింది కాబట్టి 2-3 డేస్ దాకా ఖచ్చితంగా స్టాక్ అయితే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. చెప్పలేం, మండే కదా, ఫుల్ రష్ ఉంటుంది. సో ఆల్రెడీ కస్టమర్స్ ఈ ఐటమ్ కోసం చాలా వెయిటింగ్లో ఉన్నారు, చెప్పలేము. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు వెయిట్. వావ్, సూపర్ ఉందండి, సూపర్గా ఉంది ఐటమ్ మాత్రం. సో ప్యూర్ కాటన్ అండి, 100% pure cotton, no doubt. So చక్కగా స్టోర్ విజిట్ చేసి తీసుకోండి. దూరంగా ఉన్న రాలేకపోతే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. M to XXL. So ఇంకా దీంట్లో 1, 2, 3, 4, 4 డిజైన్స్ ఉన్నాయి. ఇంకా లేటెస్ట్ డిజైన్స్ ఇంకా 4 ఉన్నాయి. Grey special. So దీనికోసం అయితే ఇంకా సమ్మర్ కాబట్టి కొంచెం ఇలాంటి కలర్స్కి బాగా డిమాండ్ ఉంటుంది. వీటి కోసం ఎంతమంది కస్టమర్స్ ఎగబడ్డారనండి. Next special item. So ఖచ్చితంగా ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ మీరు బిజినెస్ ఆల్రెడీ చేస్తుంటే కనుక ఖచ్చితంగా ఈ ఐటమ్ మీ బిజినెస్లో కలుపుకోండి. ఇప్పుడే స్టార్ట్ చేస్తే అసలు వదిలిపెట్టద్దు. ఖచ్చితంగా 5-6 సెట్లు, 10 సెట్లు కలుపుకోండి. మీకు ఇప్పటి వరకు రాని ఒక మంచి లాభం తీసుకొచ్చే ఒక స్పెషల్ ఐటమ్. సో చూడండి, M, L, XL, XXL ప్రతి సెట్లో కూడా ఇలా వస్తాయండి. చూసేద్దాం మనం. సో ఈ రోజు మదర్స్ డే సందర్భంగా నేను మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ ₹185 మాత్రమే, కేవలం ₹185 మాత్రమే. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంటుంది. క్లాత్ కూడా ఒరిజినల్ కాటన్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ చాలా మంది కస్టమర్స్ వీటికి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో ఐటమ్ అని. సో ఈ రోజు అయితే రీస్టాక్ అయిపోయింది. అందులో మంచి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా, M to XXL ₹185. Next design. So ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం మీరు ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, కానీ చాలా వీడియోస్లో ఒకటే చెప్తుంటారు, 100 రూపాయలు చీర అంటారు, 50 రూపాయలు టాప్స్ అంటారు. మరి నిజంగా చెప్తున్నా, మరి అలాంటి వీడియోస్ చూసి వెళ్ళి ఎంతమంది మోసపోయి ఉంటారు, కొని అమ్మలేక ఎంతమంది ఇబ్బంది పడి ఉంటారు. సో ఒకటి మాత్రం ఖచ్చితంగా కస్టమర్స్కి అందివ్వాలంటే ఫస్ట్ గుడ్ క్వాలిటీ, ఫస్ట్ మంచి క్వాలిటీ అనేది అందిస్తే కస్టమర్స్ రిపీట్ ఉంటారు. సో మంచి క్వాలిటీతో పాటు ప్రైస్, సో మంచి క్వాలిటీ ఇవ్వాలి, రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి. ఈ రెండు మాత్రం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయని మాట ఇస్తున్నాను. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీరు అన్ని కళ్ళతోనే చూసి చెక్ చేసి కొనుక్కోండి. సో మన rate, price, models, designs, cloth అన్ని చూసి కొనుక్కోండి అనమాట. సో ఇది కూడా ప్యాంటు చూసారా, ప్యాంటు కూడా మొత్తం డిజైన్స్ ఎలా ఇచ్చాడు.
సో M to XXL అనమాట. ఇది కూడా జస్ట్ ₹185 మాత్రమే. ఈ రోజు వీడియోలో లాస్ట్ సూపర్ ఐటమ్ వచ్చేసింది, సూపర్ ఐటమ్ వచ్చేసింది. చెప్పండి, ఇది కూడా చాలా స్పెషల్గా ఉంది. సో ఇవన్నీ కూడా జస్ట్ ₹185 మాత్రమే. చూడండి, మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా వరకు డిజైన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో ఇది కూడా M to ఒక మంచి ఆఫర్లో ఉంది అని. సో చూడండి, బ్యూటిఫుల్ ఒరిజినల్ కాటన్ అనమాట. Original 100% cotton, don't doubt దీంట్లో. సో ఈరోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. దీంట్లో వచ్చేసరికి మొత్తం 20 వస్తాయండి. సో చూడండి, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. Next batik style, batik style మొత్తం కూడా 20 కూడా 20 రకాల రంగులు, 20 రకాల డిజైన్స్. చూడండి, నెక్స్ట్ షిబోరి బాతిక్ చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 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 చెప్తాను. కలర్స్ అయితే చూడండి, మంచి డిఫరెంట్ మ్యాచింగ్స్ అనమాట. ఐటమ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి. సో దీంట్లో వచ్చేసరికి ఒక బ్యాగ్లో వచ్చేసరికి 20 పీసెస్ ఉంటాయండి. 20 కూడా ఇగో మీకు చూపిస్తున్నా చూడండి, 20 కూడా 20 రకాల రంగులు ఉంటాయి, 20 రకాల డిజైన్స్ ఉంటాయి, 20 రకాల మ్యాచింగ్స్ ఉంటాయి. సో ఈరోజు ఈ 20 శారీస్ తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న ఒక ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹249 మాత్రమే. సో ఒక బ్యాగ్లో 20 ఉంటాయి. 20 శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్యూర్ 100% కాటన్ జస్ట్ ₹249 మాత్రమే. లేదన్నా ఒక 10 చాలు అంటే డిజైన్స్ అన్నీ బాగానే ఉన్నాయి, కొన్ని ఆల్రెడీ ఒక 2-3 సెట్లు బుక్ చేశాం కదా, లేదంటే ఒక 10 చాలు అన్న అనుకునే వాళ్ళకి ఇస్తున్నాను జస్ట్ ₹259 మాత్రమే. సో 20 ఫుల్ బ్యాగ్ తీసుకుంటే ₹249, ఒక 10 చాలు అనుకుంటే ₹259, జస్ట్ ₹10 డిఫరెన్స్లో ఇస్తున్నాను. సో తొందరగా బుక్ చేసుకోండి, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయండి. సో మిస్ చేసుకోవద్దు, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు 20 తీసుకోండి. ఎందుకంటే కాటన్ ఇప్పుడు full season, daily wear saris 365 days ఎలా అడుగుతారో జార్జెట్ షిఫాన్వి, ఇప్పుడు కాటన్ శారీస్ కూడా 365 డేస్ అమ్ముతూనే ఉన్నారు కస్టమర్స్. కానీ మీకు ఒక మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్న, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో స్టాక్ ఉన్నంత వరకే జస్ట్ ₹249 మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు బ్యూటిఫుల్ ప్రైస్. సో చూసారు కదా, ఇలాంటి కొత్త మోడల్స్ కొత్త వెరైటీ కోసం మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మోడల్స్ వస్తూనే ఉంటాయి. అలాగే గ్రూప్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చక్కగా గ్రూప్ లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూడండి. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.